హరే కృష్ణ. మహాభారతం ఎలా రాశారు? ఒక అడవిలో శౌనకుడు సత్రయాగం చేస్తున్నాడు. అప్పుడు ఉగ్రశ్రవసుడు అక్కడికి వచ్చాడు. శౌనకుడు ఉగ్రశ్రవసుడికి నమస్కరించి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అని అడిగాడు. అప్పుడు ఉగ్రశ్రవసుడు శౌనకుడికి నమస్కరించి, పరీక్షిత్తు కుమారుడైన జనమేజయుడు సర్పయాగం చేస్తున్నాడు. అక్కడ వ్యాసమహర్షి శిష్యుడైన వైశంపాయనుడు మహాభారతం చెబుతుంటే విని వస్తున్నాను అని చెప్పాడు. అది విన్న శౌనకుడు ఉత్సాహంతో, మరి ఆ మహాభారత కథ మాకు చెప్పండి అని అడిగాడు. ఉగ్రశ్రవసుడు ఆనందంతో ఆ కథ చెప్పడం మొదలుపెట్టాడు. వ్యాసమహర్షి హిమాలయాల్లో తపస్సు చేస్తూ తన దివ్య దృష్టితో మహాభారత కాలాన్ని అంతా చూశాడు. కురువంశం ఎలా మొదలైంది, ఇటువంటి ఎన్నో విషయాలు తెలుసుకున్న వ్యాసమహర్షికి ఆ విషయాలన్నీ తన శిష్యులకు చెప్పాలని అనిపించింది. వెంటనే బ్రహ్మదేవుణ్ణి వేడుకొనగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి ఏమి కావాలి అని వ్యాసమహర్షిని అడగగా వ్యాసమహర్షి ఈ విధంగా చెబుతారు. మహాభారతం కథను రాయాలనుకుంటున్నాను, రాయడానికి నాకు మంచి లేఖకుడు కావాలి అని అడిగాడు వ్యాసమహర్షి. బ్రహ్మదేవుడు వెంటనే ఆలోచన చేసి, గణేశుడు మంచి లేఖకుడు, అతన్ని ఈ మహాభారతాన్ని రాయడానికి అడగవలసిందిగా బ్రహ్మదేవుడు చెబుతాడు. అప్పుడు వ్యాసమహర్షి గణేశుణ్ణి కలిసి మహాభారతం రాయడానికి అడుగుతారు. వ్యాసమహర్షి గణేశుణ్ణి ప్రార్థిస్తారు. వ్యాసుడు ప్రార్థన విన్న గణేశుడు అక్కడ ప్రత్యక్షమవుతాడు. అప్పుడు వ్యాసమహర్షి గణేశుడితో, నువ్వు ఈ మహాభారత కథను నా కోసం రాయాలి అని అడుగుతారు. గణేశుడు కూడా సరే అని చెబుతాడు. అప్పుడు వ్యాసమహర్షి గణేశుడు కలిసి మహాభారతం రాయడం మొదలుపెట్టారు. అంటూ ఉగ్రశ్రవసుడు మహాభారతం ఎలా రాశారు అనే విషయాన్ని వివరించి చెబుతాడు. ఇదంతా విన్న శౌనకుడు, మునులు ఉగ్రశ్రవసుడికి కృతజ్ఞతలు చెప్పారు. నిన్న చెప్పుకున్నాం కదా మహాభారతంలోని మొదటి అధ్యాయం అనుక్రమణిక గురించి. అదేవిధంగా వ్యాసుడు దివ్య దృష్టితో చూసిన పూర్వకాలాన్నంతటినీ, మహాభారతాన్ని మొత్తం అంతటినీ మహాభారతంగా ఒక పురాణాన్ని రాయడానికి తలుపు చేస్తాడు. దానికి గణేశుడు లేఖకుడుగా ఉండాలని సంకల్పం చేసుకుని వినాయకుడు, వ్యాస మహర్షి కలిసి మహాభారతాన్ని రాయడానికి సంకల్పం చేస్తారు. ఇప్పుడు మహాభారతం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. మహాభారత విశిష్టత. భారతం అంటే అంతా కథే కదా, ఇందులో సాధనకి విషయం ఏముంది? నిజానికి భారతం తప్పిస్తే సాధనకి మరో గ్రంథం లేదు. ఏ భారతీయుడైనా బయట దేశాలకి వెళ్ళి నేను సనాతన భారత ధర్మానికి చెందినవాడను అంటే, అయితే భగవద్గీత చదివావా అని అడుగుతారు. ఆ భగవద్గీత పుట్టిందే ఈ భారతదేశంలో. సృష్టిలో ఏ జ్ఞానానికైనా కథకైనా మూలం భారతం. ప్రపంచంలో జ్ఞానులైన వాళ్ళంతా అంగీకరిస్తున్న విషయం ఏమిటంటే భారతం వంటి గ్రంథం మరొకటి లేదు. మహాభారతాన్ని ఏదో ఒక నవలా వాంగ్మయంగా చూడడం పెద్ద దోషం. భారతాన్ని ఒక నవలగా భావించి దానిని ఒక విషవృక్షమేనంటూ వ్యాఖ్యానించే నవల రచయితలకి తమ రచనకి ఒక ఋషి రచనకి మధ్య వ్యత్యాసాన్ని గుర్తించే శక్తి లేదు. వ్యాసమహర్షి వ్రాసిన ఈ భారతంలో ఎన్ని అర్థాలు, ఎన్ని పరమార్థాలు, ఎన్ని సంకేతాలు, ఎన్ని మర్మాలు ఎన్నెన్నో ఉన్నాయి. ఇది నా ధర్మానికి చెందిన మూల గ్రంథం అన్న దృక్పథంతో చదివినప్పుడు ఏ సంస్కారవంతుడికైనా అనువనువు పులకరిస్తుంది. అసలు దీంట్లోని పేర్లు చూస్తే ఎంత అర్థవంతంగా ఉంటాయో. భీష్ముడి పేరు దేవవ్రతుడు. అంబ, అంబిక, అంబాలికల పేర్లు మనకి వేదాల్లో, మంత్రాల్లో కనిపిస్తాయి. యుద్ధాల్లో వినిపించే అక్షౌహిణుల సంఖ్య, శస్త్రాల సంఖ్య, ఇలా అనేక సందర్భాలలో వినిపించే సంఖ్యలు మనకి వేదాల్లో చెప్పబడిన యజ్ఞాల సంఖ్యలుగా కనిపిస్తాయి. అంటే యజ్ఞ సంకేతాలు మనకి మహాభారతంలో మొదటి నుంచి కనిపిస్తుంటాయి. అందుకే భారతం వింటే, పఠిస్తే యజ్ఞాలు చేసిన ఫలితం లభిస్తుంది. వేదాల్లో చెప్పబడిన కొన్ని యజ్ఞయాగాదులు కలియుగంలో చేయడానికి వీలు లేదు. ఉదాహరణకు అశ్వమేధయాగం. ఇది ఈ యుగంలో ఆచరించదగినది కాదు. క్రియారూపంలో వాటిని ఇప్పుడు చేస్తే దుష్ఫలితాలు వస్తాయి. అలాంటి వాటికి మంత్రపారాయణ చేస్తే చాలు, అలాంటి యజ్ఞాలు చేసిన పుణ్యం లభిస్తుందని ఉంది భారతంలో. అంటే మహాభారతం వింటే కూడా అంతటి సత్ఫలితం లభిస్తుంది. మహాభారతం వింటే అశ్వమేధయాగం చేసినంటి ఫలితం లభిస్తుంది అని అర్థం. వేదవ్యాసుడు మహాభారత రచన ఎలా చేశారో చెబుతున్నాడు. 3 ఏళ్లు సాగింది. మహాభారతం రచించడానికి 3 సంవత్సరాలు పట్టిందట.
ఆయన చెబుతుంటే, అనగా వ్యాస మహర్షి చెబుతుంటే గణపతి ఆపకుండా రాస్తూ వెళుతున్నాడు. నిత్య అనుష్ఠానానికి భంగం కలగకుండా చూసుకుంటూ తపస్సమాధిలో తాను దర్శించిన సత్యాల్ని ఆయన మౌఖికంగా చెబుతూ ఉంటే గణేశుడు లిఖిస్తూ వెళ్తున్నాడు. అంత నియమబద్ధంగా వ్యాసుడు రచించాడు గనుక పారాయణ చేసేవారు, శ్రోతలు అంటే భారతాన్ని వినేవారు అంతా కూడా నియమబద్ధంగా వింటేనే భారత ఫలితాన్ని పొందుతారు అని అక్కడ చెప్పబడింది. అందుకే భారతం ఒక యజ్ఞం. ఈ యజ్ఞంలో ప్రతి అంశానికి ఎంతో శక్తి ఉంది. అయితే చెప్పిందే చెప్పినట్లు కనిపిస్తుంది, కానీ ఒక చోట కాకుంటే ఇంకొక చోటైనా మన మనస్సుకి ఎక్కుతుందేమోనని వ్యాసుడు మళ్ళీ మళ్ళీ చెప్పి ఉంటాడు. ఈ భారతాన్ని ఆయన ఒక చోట పురాణం అంటారు, ఒక చోట ఉపనిషత్తు అంటారు, మరొక చోట కావ్యం అంటారు. ఎందుకలా అంటారంటే ఆ లక్షణాలన్నీ భారతానికి ఉన్నాయి. ఈ భారతంలో చెప్పబడిన మహాత్ములు ఎవరు? వాళ్ళు ఈ భారత గాథలో అడుగడుగునా వస్తూనే ఉంటారు. దేవతలు, దేవర్షులు, అమరులైన బ్రహ్మర్షులు, యక్షులు, నాగులు, వీళ్ళ చరిత్రలు ఉన్నాయి. ఇందులో భగవంతుడైన వాసుదేవుడు కీర్తించబడుతున్నాడు. ఆయన్ని వ్యాసుడు ఎలా కీర్తించారు? సత్యం, పవిత్రం, పుణ్యం, సనాతనం, శాశ్వతం, పరబ్రహ్మం, జ్యోతిస్వరూపం, ఇలా అనేక రకాలుగా వ్యాస మహర్షి శ్రీకృష్ణ పరమాత్మను స్తుతించారు. ఇంకా ఆయన చేసిన మహాకర్మల్ని అంటే ఆయన లీలల్ని మహాత్ములు పదే పదే చెప్పుకుంటూ ఉంటారు. నిజానికి కార్యకారణ రూపమైన జగత్తు కూడా ఆయన స్వరూపమే. ఆయన నుండే సృష్టి, స్థితి, లయలన్నీ సాగుతున్నాయి. ఈ మహాభారతంలో పంచభూత గుణములు, ప్రపంచ విషయములు చెప్పబడుతున్నాయి. యోగులు తమ హృదయంలో ఉన్న పరమాత్మని దర్శించాలంటే మనం అద్దంలో మన ముఖం చూసుకున్నట్లుగా భారతంలో పరమాత్మని దర్శిస్తారట. మరి మనం భారతం చదువుతాం కదా, మనలో ఎవరన్నా నాకు కనబడలేదే పరమాత్మ అనవచ్చు. అంటే అర్థమేమిటంటే భారతంలో పరమాత్మని దర్శించాలన్నా దానికొక ప్రత్యేకమైన నేత్రం ఉండాలి. ఎవరైతే సంగమును త్యజించి ధ్యానయోగంలో ఉంటారో వాళ్ళు భారతం అనే అద్దంలోనే తమ హృదయంలోని పరమాత్మను చూడగలుగుతారు.
మహాభారతంలో కనిపించే ఋషి ఎవరు? వాసుదేవుడు. ఆయన లీలల్ని చూస్తూ ఆ లీలల్లోనే ఆయన్ని చూడాలి. ఇంకొక రకంగా చెప్పాలంటే భారతం అంతా సంపూర్ణంగా వాసుదేవుడి చరిత్రయే. భారతం అనే పేరు ఎందుకు వచ్చింది? 4 వేదాలలో నిష్ణాతుడై శిక్ష, వ్యాకరణ, నిరుక్తాలను, జ్యోతిష కల్పములను, ఉపనిషత్తులను అవపోసన పట్టిన మహాపండితుడు కూడా భారతం కనుక అధ్యయనం చేసి ఉండకపోతే అతను నేర్చుకున్న వేదజ్ఞానమంతా వ్యర్థమే అంటున్నారు. ఎంతటి మహాపండితుడైనా మహాభారతాన్ని చదవకపోతే ఆయనకు వచ్చిన విద్యకు విలువలేదు అని చెబుతున్నారు. భారతం తెలిస్తే వేదం అర్థమవుతుంది. అది తెలియాలంటే భారతాన్ని ఆ కోణంలో పరిశీలించాలి. సాధారణంగా సాహితీవేత్తలకి వేద సంస్కారం ఉండదు. వేద పండితులకి సాహితీవేత్తలంటే చిన్న చూపు. భారతానికి సరైన అర్థం చెప్పలేక ఎవరికి తోచినట్లు వారు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎవరో అంటారు అర్జునుడిలో ధర్మం కనిపించడం లేదండి అని. ధర్మాధర్మాల గురించి వ్యాఖ్యానించే శక్తి వీరికెక్కడిది? మహాభారతాన్ని వినడానికి, చదవడానికి అర్హుడెవ్వరయ్యా అంటే వ్యాసుడు ఈ విధంగా చెబుతారు, శ్రద్ధ కలవారు, శ్రద్ధ కలవారు అని. ఇలాంటి ఏ గ్రంథాన్నైనా అర్థం చేసుకోవాలంటే విశ్వాసం ఉండాలి. అంటే ముందుగా మనకి నమ్మకం అనేది ఉండాలి. నిర్మలమైన అంతఃకరణ శుద్ధి ఉండాలి. అవి లేకుండా మార్స్ కళ్ళద్దాలు పెట్టుకును, మరో రంగుటద్దాలు పెట్టుకును మహాకావ్యాన్ని చూస్తే అవన్నీ విషవృక్షాలుగా కనిపిస్తాయి. అసూయ, ద్వేషం, నాస్తికత్వం వంటి అవలక్షణాలతో భారతం చదివేవారికి అది విషంగా కనిపిస్తుంది. ఈ ఉపమానాలన్నీ అవతారికలో వ్యాసుల వారు చెప్పినవే. భారతంలో ఏమి ఉన్నాయి? అర్థశాస్త్రం ఉంది, ధర్మశాస్త్రం ఉంది, కామశాస్త్రం ఉంది. మరి మోక్షశాస్త్రం ఉందా? అసలు భారతం సారాంశమే అది. అర్థం ఎందుకు? ధర్మాచరణకు కావలసిన సాధనం అది. ఈ రెండూ ఉన్నాక కామశాస్త్రం అంటే గృహస్థాశ్రమ ధర్మం కావాలి. వ్యాసుడు ఇంకో మాట చెప్పారు. ఒక్కసారి భారతం వింటే ఇంకో కథ మీదకి మనసు పోదట. కోకిల స్వరం విన్నవాడికి కాకిస్వరం వినాలనిపిస్తుందా? ఉపనిషత్తు ఈ కథని ఆధారం చేసుకునే సృష్టిలోని కవులంతా రచనలు చేస్తారు అన్నారు. ఎవరన్నా నేను కొత్తగా ఏదో గొప్ప కథని సృష్టించాను అనుకుంటే అది భ్రమ. ఎందుకంటే అన్ని కథలకి మూలం భారతం. అన్నం తినకుండా శరీరాన్ని పోషించడం ఎంత దుర్లభమో భారతం లేకుండా కథలు చెప్పడం కూడా అంత కష్టం అని కూడా వ్యాసుడు చెప్పారు.
భారతంలో ఉన్నదే ప్రపంచం అంతటా ఉన్నది. ఇందులో లేనిది ప్రపంచంలో ఎక్కడా లేదు. ఎన్నిసార్లు విన్నా, ఎన్ని సంవత్సరాలు చదివినా మళ్ళీ మళ్ళీ చదవాలనిపించేది భారతమే. అందులోని ధర్మము, జ్ఞానము మన బ్రతుకుల్ని నడుపుతూ ఉంటాయి. అంత అపార జ్ఞాన భాండాగారమైన భారత రహస్యాన్ని గ్రహించడం సులభమా? నన్నయ్య గారు భారతాన్ని తెనిగిస్తూ ఇంతటి కార్యాన్ని రాయడానికి సిద్ధపడ్డాను గాని దీన్ని రాయగల శక్తి నాకు ఉందా? బ్రహ్మకు కూడా లేదు అన్నాడు. ఆకాశంలో నక్షత్రాల్ని లెక్కించడం, సర్వ వేదాల సారాన్ని అవపాసన పట్టడం ఎంత కష్టమో మహాభారతం అనే సముద్రాన్ని దాటడం కూడా అంతే కష్టం. భారతంలో ఉన్నది అర్థగౌరవం, దుర్గమార్థ గౌరవం అంటారు. అంటే దీని అర్థగౌరవాన్ని తెలుసుకోవడం దుర్లభం. పరమార్థం మహాదుర్లభమైనది. పరమార్థం మహాదుర్గమమైనది అంటే దుర్లభమైనది. మహామహా పండితులు కూడా తీర్మానించి చెప్పలేరు. ఇందులో ధర్మాధర్మ సూక్ష్మాల్ని మరి ఎవరు చెప్పగలరు? వాసుదేవుడు చెప్పగలడు లేదా వ్యాసదేవుడు చెప్పగలరు. నన్నయ్య గారికి భారతం ఒక చెట్టులాగా కనిపించింది. ఈ చెట్టు నీడకి వెళ్దాం అందరం. రకరకాల కొమ్మలనే కథల శ్లోకాలతో విస్తరిల్లే ఈ భారతంలో నీడ ఏమిటి? వేదార్థములఛాయ అంటే ఎండలో మాడిపోతున్నవాడు నీడ కోసం వెతుకుతాడు. అలాగే భారతం మనకిచ్చే నీడ వేదార్థం. ధర్మార్థ కామ మోక్షాలనేవే ఈ వృక్షానికి పుష్పాలు. కృష్ణార్జునులను కీర్తించడమే ఈ వృక్షానికి ఫలాలు. అంటే నరనారాయణులను స్తోత్రం చేయడమే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం. ఇంత గొప్ప వృక్షం ఎక్కడ ఉందంటే కృష్ణద్వైపాయన హృదయోద్యానవనంలో. అయితే కల్పవృక్షం విలువ ఎవరికి తెలుస్తుంది? దేవతలకి తెలుస్తుంది. అలాగే మహాభారతం అనే కల్పవృక్షం విలువ భూసురులకి తెలుస్తుంది. అంటే భూమి మీద ఉన్న దేవతలు. ఎవరైతే ధర్మబద్ధంగా జ్ఞానభరితంగా జీవిస్తూ తమ ధర్మజ్ఞానాల్ని నలుగురికి పంచుతూ ఉంటారో వాళ్ళు భూసురులు. అలాంటి భవ్యమైన భారతాన్ని వ్యాసదేవుడు మన కోసమే రచించాడు.